Hi hello friends, అందరు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవి వచ్చి నేను వేసిన ఆర్డర్స్ అనమాట. నాకు ఈ న్యూ ఇయర్లో ఈ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిన ఆర్డర్స్ అనమాట ఇవి. నాకు కొన్ని అయితే నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేశాను, కొన్ని అయితే నేను అప్లోడ్ చేయలేదన్నమాట. ఆల్రెడీ వేసినవి కొన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి అనమాట వేసేవి. ఇవి వచ్చాయి అనమాట నాకు ఈ లాక్డౌన్ పీరియడ్ అయిపోయిన తర్వాత వచ్చిన ఆర్డర్స్ అనమాట ఇవి. లేట్గా ఇచ్చానమాట వీళ్ళకి ఈసారి హెల్త్ ఇష్యూ వల్ల. ఎప్పుడు ఎక్కడ వేయించుకోరు, నా దగ్గర వేయించుకుంటారు కాబట్టి వాళ్ళు లేట్ అయినా పర్లేదన్నారు. సో వాళ్ళకైతే వేసాను. ఇదైతే బ్లౌజ్ అనమాట, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూస్తే మనకు లాంగ్ చైన్ లాగా కనిపిస్తుంది కదా, ఇది కూడా వేయమని చెప్పారనమాట. ట్రై చేస్తాను అని చెప్పాను. కొన్ని అయితే నేను అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. శారీ టసల్స్ అనేది ఇంకా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చి నార్మల్ అనమాట, నార్మల్ టసల్ వేసుకున్నారు. తర్వాత వచ్చి వీళ్ళు టసల్స్ వేయించుకుంటా అన్నారు బీడ్స్వి. అర్జెంటుగా ఊరికి వెళ్ళాలి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అన్నందుకు ఊరికి అలాగా నార్మల్ నాట్స్ వేయించుకున్నారు. ఇది చూసారా, ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది, ఇది కూడా వేయమని చెప్పారనమాట. సో ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయన్నమాట, నాకు ఇంకా వేయాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, నాకు మార్నింగ్ మార్నింగే బైక్ మీద అద్దంలో చూసుకుంటూ పిట్ట ఇట్లా కొట్టుకుంటుందన్నమాట. నేను మ్యూజిక్ తీయకుండా నేను అలాగే పెట్టాను, ఎంజాయ్ చేస్తారని. చూడండి ఎలా అద్దంలో చూసుకొని తను తానే పొడుచుకుంటుందన్నమాట గ్లాస్కి. అండ్ ఇంకా మనం ఇక్కడ బ్రెడ్ క్యారమెల్ టోస్ట్ చేసుకుందాము, చాలా యమ్మీగా ఉంటుంది. అలాగే స్కూల్స్ కూడా ఓపెన్ అయినాయి కదా, పిల్లలకి టిఫిన్ క్యారెట్లోకి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను గీ తీసుకున్నాను, మీ దగ్గర బటర్ ఉంటే బటర్ యూజ్ చేయొచ్చు. నా దగ్గర ప్రజెంట్ బటర్ లేదు కాబట్టి నేను గీ అనేది ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. గీ అనేది ఎక్కువ వద్దు ఫ్రెండ్స్, కాఫ్ వస్తుంది కదా, లైట్గా తీసుకున్నామంటే సరిపోతుంది. మనకు బ్రెడ్ అనేది టోస్ట్ అయ్యే వరకు ఉండాలి. ఇక్కడ వన్ కప్ షుగర్ అనేది వేసాను. చాలా ఎమ్మీ అండ్ టేస్టీగా ఉందన్నమాట, చాలా బాగుంది. మీరు షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. నేను కాకపోతే షుగర్ పౌడర్ కన్నా మనం క్రిస్టల్ది ఇలాగ మనము షుగర్ చేయకుండానే వేసి మనం ఇలా బీట్ చేసుకున్నామంటే మనకి ఫ్రై చేసేటప్పుడు మనకి క్యారమిల్క్ అనేది బాగా వస్తుందన్నమాట. కాబట్టి షుగర్ పౌడర్ లేకుండా అలాగే వేసేలాగా ట్రై చేయండి. ఇలాగ మొత్తం బ్రెడ్కి స్ప్రెడ్ చేసేయాలి. అన్నిట్లకి ఇలా బ్రెడ్కి స్ప్రెడ్ చేసేసి ముందు రెడీ పెట్టుకున్న తర్వాత మనము నాన్ స్టిక్ ప్యాన్ మీద ఫ్రై చేసుకుందాము. ఎంత ఎమ్మీ టేస్ట్గా ఉందంటే తింటుంటే మనకి క్రంచీనెస్ వస్తుందన్నమాట. పిల్లలకి కనుక క్యారియర్లో పెట్టి పంపించామంటే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. స్కూల్స్ అన్నీ ఓపెన్ అయిపోయాయి కదా ఫ్రెండ్స్, లేదా ఈవినింగ్ ఇంటికి వచ్చాక కూడా వాళ్ళకి వేడివేడిగా ఇలా చేసి మనం ఇచ్చేయచ్చు. కింద ముందు గీ వేసిన తర్వాత ఇలా మనం టోస్ట్ మనం రెడీ చేసుకున్నాం కదా, అది కూడా పైన కూడా అప్లై చేసేయాలి. అప్లై చేసినది కింద పెట్టి పైన ఇట్లా ప్లెయిన్ పెట్టాలి. చూడండి చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా అన్నీ వేసేసుకున్నాను, ఫోర్ పీసెస్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. అండ్ తినాలి ఏమన్నా బ్రెడ్ తినాలి అన్నప్పుడు, స్వీట్గా ఏమైనా తినాలన్నప్పుడు కూడా ఇలా చేసుకొని తినేయచ్చు అనమాట. కొద్దిగా బటర్ షుగర్ వేసుకొని మిక్స్ చేసేసుకొని బ్రెడ్కి అప్లై చేసేసుకొని తినేసామంటే సూపర్ అండ్ ఎమ్మీ టేస్ట్. మనకి పాప్కార్న్ క్యారమిల్క్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. కాకపోతే ఇది స్లైసెస్ మీద చేసుకుంటాం, అది పాప్కార్న్ అయిపోతుంది. ఇది బ్రెడ్ స్లైస్ కదా, చాలా టేస్ట్ ఉందన్నమాట. చూడండి మనకి మొత్తం క్యారమిల్క్ అయిపోయింది. మనకి మనం వేసుకునేటప్పుడు కూడా మనము కింద తుడుచుకుంటూ వేసుకోవాలి ఫ్రెండ్స్ ప్యాన్ అనేది, ఎందుకంటే క్యారమిల్క్ బా మనకి స్టిక్కినెస్ వస్తుంది కదా, పెన్నం కంటుకొని ఉంటుంది. మళ్ళీ ఇంకొక బ్రెడ్ వేస్తే మనకు అది అతుక్కుపోతుంది. సో ఇలా మనము వేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని టిష్యూ పేపర్ తీసుకొని తుడిచేసి ఇంకో బ్రెడ్ వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, నేను మొత్తం తీసి ఇలా పెట్టేశాను. కొద్దిగా వేడిగా ఉన్న మీద వేడిగా ఉండంగా మీదనే మనం ఐసింగ్ షుగర్, ఇది హోమ్ మేడ్ ఐసింగ్ షుగర్, నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్అవుట్ చేసుకుని ఎలా చేసుకోవాలనేది. ఇలా కొద్దిగా పైన చల్లుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది మీకు ఆప్షనల్ అనమాట ఐసింగ్ షుగర్ అనేది, కానీ వేసి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో, మరి క్రంచీ క్రంచీగా సౌండ్ వస్తుందన్నమాట. మనకి తినేటప్పుడు కూడా మనకి క్రంచీగా వస్తుంది, చాలా క్రంచీగా వస్తాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. మనం తినేటప్పుడు కూడా క్రంచీ క్రంచీ సౌండ్, అలాగే క్యారమిల్క్ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట మనకి. అండ్ ఇది వచ్చి మేము అక్క డ్రెస్ సర్కిల్లో శారీ తీసుకునింది ఆఫర్లో అనమాట. వన్ ప్లస్ వన్, అక్కకొకటి తనకొకటి అని ఇలా జింకలు వచ్చాయి. చాలా బాగుందనమాట శారీ వచ్చి. కొద్దిగా కాటన్ సిల్క్ మిక్స్ అయింది శారీ వచ్చి.
ఈ శారీ అయితే ఇలా వచ్చిందనమాట. బాతిక్ ప్రింట్ లాగా బాతిక్ కాంబినేషన్లో వచ్చింది. కింద ఇట్లా గోల్డ్ జరీ లాగా బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. శారీ చూసుకుంటే ఓకే బాగుందనమాట మనకి. అలాగే ఆ రోజు ఈవినింగ్ వాల్మార్ట్ పోయామన్నమాట. కార్డు నా దగ్గర ఉంది వాల్మార్ట్ అనేది. అక్క వెళ్దామంటే అది అమ్మ మిక్సీ తెమ్మన్నది, జనవరిలో ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పారనమాట. సో ఉన్నాయేమో ఇంకా అని చెప్పి పోయామన్నమాట. చూస్తే లేవు. ఈ వాల్మార్ట్ చూస్తే మనకి డైలీ తీసుకున్న మంత్లీ తీసుకున్న వాళ్ళకైతే ఇది ఈ వాల్మార్ట్ అనేది మనకి సరిపోదు. హోల్సేల్లో చేసే వాళ్ళకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే బ్లంక్గా తీసుకోవాలి అన్ని ఆనియన్స్ కానీ ఏదైనా కానీ. ఇవి వచ్చి అన్నీ ఫిష్ నాన్ వెజ్కి సంబంధించినది. మనం ఓన్లీ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయంటే ఫిష్ ఉంది, చికెన్ ఉంది, ఎగ్ ఉంది, నెక్లెట్స్ ఉన్నాయి, egg neck necklets, fish necklets, chicken, mutton అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవి ఇక్కడ చూసారు కదా, లేస్ ప్యాకెట్స్ ఇట్లా రౌండ్ రౌండ్గా ఉంటాయి. మనం ఇవైతే మనకి పిల్లలకైతే యూజ్ అవుతాయి అనమాట. ఇంకా ఇట్లాంటివి చూసినప్పుడు విష్ణు అక్కడే ఆగిపోయాడు అనమాట. ఇంకా నాకైతే అంతగా నచ్చలేదన్నమాట వాల్మార్ట్ అనేది. ఇది వచ్చి ఇంకా ప్యారడైజ్లో అమ్మ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారు డాడీని తీసుకొని, అప్పుడు తీసుకొని వచ్చారనమాట చాక్లెట్ బిస్కెట్స్ ఇవి. ఈ చాక్లెట్ బిస్కెట్స్ అనేవి మా ఇంట్లో తినేది సాయి, అలాగే తను విష్ణు అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ అనేది ఎక్కువ ఇష్టపడేది, నేను తక్కువ ఇష్టపడతాను. నాకైతే క్యారమిల్క్ అనేది చాలా ఇష్టము. క్యారమిల్క్ అండ్ బటర్ స్కాచ్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇవైతే తెచ్చారు. ఇంకా ఇదైతే ఇంకా విష్ణు వచ్చాక ఓపెన్ చేద్దామని అలాగే పెట్టాను. ఇంకా విష్ణు వచ్చాక వచ్చాడు. ఇది విష్ణు వాళ్ళు ఉన్నప్పుడు తీసిన వ్లాగ్ ఫ్రెండ్స్, లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట నేను. ఇలా ఉంటుంది మొత్తము నట్స్తో ఉంటుందన్నమాట, బాదంతో ఉంటుంది. బిస్కెట్ అయితే చాలా బాగా టేస్ట్గా ఉందన్నమాట. మనం నోట్లో వేసుకుంటేనే కొద్దిగా కరిగిపోయేలాగా ఉంది. పిల్లలకైతే ఇష్టపడతారు. చూడండి మొత్తం దాని మొత్తం క్యాషూ నట్సే ఉన్నాయన్నమాట. దీంట్లో బాదాము అండ్ క్యాషూ నట్స్ ఉన్నాయి. చాలా ఎమ్మీ టేస్ట్ ఉంది. పిల్లలు రోజు ఒకటి తిన్నా సరిపోతుందన్నమాట. ఇలా స్కూల్ ఓపెన్స్ అవుతున్నాయి కదా, చూడండి బాగుందా అని అడుగుతుంటే బాగుంది అని చెప్తున్నాడు.
అండ్ మళ్ళీ వచ్చి మరుసటి రోజు వచ్చి నెక్స్ట్ డే సైకిల్ కావాలంటే వాళ్ళ అమ్మ సైకిల్ అయితే తీసి ఇచ్చిందనమాట. ఇలా వాళ్ళ ఇంటి ఇక్కడ ఈ లైన్లో అందరూ సైకిల్ తొక్కుతున్నారు. విష్ణు సైకిల్ ఉండేది నంద్యాలకు తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. సో ఈ సైకిల్ అయితే ఇలా తెచ్చే క్లిప్ అయితే మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మ పూజ చేసింది, అలాగే విష్ణు సైకిల్ తొక్కేది మెమరీ ఫుల్ అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ ఈవినింగ్ వచ్చాడనమాట. ఈవినింగ్ వస్తే ఇలా జిలేబీ అండ్ ఇంటి దగ్గరే కొత్తగా పెట్టారు, ఓపెన్ చేశారనమాట. జిలేబీ అండ్ సమోసా ఎమ్మి టేస్ట్ ఉన్నాయన్నమాట. అండ్ ఈవినింగ్గా బావ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా వచ్చి నేను ఇలా క్రాక్ జాక్ బిస్కెట్ నా ఫేవరెట్ అనమాట. వాల్మార్ట్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, ఎక్కడ దొరకలేదు నాకు, వాల్మార్ట్లో దొరికాయి అనమాట. దొరికినవి తెచ్చుకున్నాను. వాల్మార్ట్లో కూడా ఎక్కువ చీజ్వి సంబంధించినవి చాలా రకాలు ఉన్నాయి, అవి తెచ్చుకున్నాము. అలాగే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇది ఇలా పెట్టుకొని వేసుకుంటాను అనమాట నేను శారీస్కి టసల్స్. ఇది కొద్దిగా పెండింగ్ ఉంది, అందుకే అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అప్లోడ్ అయిపోయిన తర్వాత అది నెక్స్ట్ డే కానీ నేను అప్లోడ్ చేస్తాను శారీ టసల్స్ అనేది. అండ్ నైట్ వచ్చి అమ్మ ఇంకా జీడిపప్పు ఉప్మా చేసిందనమాట. ఇంకా ఉప్మా తినేసాను. వాల్మార్ట్లో అయితే మనకి బ్లంక్గా తెచ్చుకున్నామంటే యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. మ్యాగీ ప్యాకెట్స్ కానీ అట్లాంటివి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనకు త్రీ ఫిఫ్టీ పడుతుంది మ్యాగీ ప్యాకెట్ అనేది. బయట అయితే మనకు ఫైవ్ రూపీస్ కదా, టూ రూ టూ అండ్ హాఫ్ రూపీస్ మిగులుతుంది. అలాగే చిప్స్ కానీ, అలాగే జ్యూసెస్ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అవన్నీ ఇప్పుడు మనకి స్టాక్ అయితే ఫుల్ ఉందన్నమాట. కోవిడ్ ఉంది కాబట్టి స్టాక్లో ఫుల్గా లేరనమాట జనాలు అనేది. మ్యాక్సిమం థౌజండ్ రూపీస్ మ్యాక్సిమం మనము బిల్ అనేది చేయాలి దాంట్లో. అండ్ వచ్చి ఇది కృష్ణా స్వీట్స్, నా ఫేవరెట్ వచ్చి కోవా కజ్జికాయ అనమాట. సో బాక్స్ రాగానే ముందు నా దగ్గరికే తీసుకొని వచ్చారు ఏది కావాలా అని. అండ్ ఇది ఇది వచ్చి బజ్జి మిర్చి అనమాట. ఈ రెసిపీ అనేది కూడా తొందరలోనే మీకు అప్లోడ్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Bye, see you next video. Bye.